ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభు, నీ పవిత్ర పాదములు కొందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. కీర్తన గ్రంథము సారీ నూట తొమ్మిదవ అధ్యాయము, కీర్తన నూట తొమ్మిది ఇరవై ఏడో వచనం. ఇరవై ఏడులో మూడో లైన్, నాకు సహాయము చేయుము, నీ కృపను బట్టి నన్ను రక్షింపుము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు దేవుణ్ణి అడుగుతా ఉన్నాడు, నాకు సహాయము చేయము. క్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతి వ్యక్తి, క్రీస్తు మార్గములో నడుస్తున్న ప్రతి వ్యక్తి, యేసుక్రీస్తునందు విశ్వాసముంచున్న ప్రతి వ్యక్తి కూడా దేవుని యొక్క సహాయమును ఆయన సన్నిధిలో మనం అడగాలి. ఎందుకంటే దేవుని సహాయము లేకుండా మనము ఈ లోకములో ఏది సాధించలేము, మనం విడిపింపబడలేం, మనకు విడుదల దొరకదు. మన జీవితంలో మనకేం కావాలని కోరుకుంటామో అది మనుషుల చేత మనకు కాదు, కానీ దేవుడు మనకు సహాయం చేయాలి. మనకు సహాయం చేయటానికి కొన్ని విషయాల్లో దేవుడు ఆయన మనుషుల ద్వారా వారి మనస్సును తెరిచి ఆయన సహాయం చేస్తాడు. కనుక మన జీవితంలో కొన్ని సమస్యలు ఉంటాయి. మనకు మనశ్శాంతి కావాలంటే, ఆరోగ్యం కావాలంటే, మనం ఆశీర్వదింపబడాలంటే, వర్ధిల్లాలంటే దేవుని సహాయము తప్పకుండా మనకు అవసరమైనది. దేవుని సహాయం ఉంటేనే మన జీవితంలో దేవుని యొక్క సహాయాన్ని మనం పొందగలం. అందుకే చూడండి, పరిశుద్ధ గ్రంథంలో ద్వితీయోపదేశ కాండంలో ఒక మాట ఉంటుంది. ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయము ముప్పై మూడు ఇరవై ఆరు. యెషూరును దేవుని పోలినవాడు యెషూరును దేవుని పోలినవాడు ఎవడనూ లేడు. ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును. మహోన్నతుడైన దేవ మహోన్నతుడై మేఘవాహనుడై మేఘ వాహనుడగును. ఇక్కడ యెషూరను ఒక భక్తు సెలవిస్తా ఉన్నాడు. ఏమంటాడు? దేవుని పోలినవాడు ఎవడనూ లేడు. అంటే మనకు సహాయము చేయటానికి ఈ లోకములో దేవుని పోలినటువంటి వ్యక్తి ఎవరునూ లేరు. అందుకే మనము దేవుని సహాయమును కోరుకున్నప్పుడు ఆయన నీకు సహాయము చేయుటకు ఆకాశవాహనుడై వచ్చును, మహోన్నతుడై మేఘవాహనుడగును. కనుక మహోన్నతుడైన దేవుడు మనకు సహాయం చేయటానికి ఆయన ఆకాశవాహనుడై వస్తాడట. అంటే ఆకాశంలో ఉన్న దేవుడు మనకు సహాయం చేయటానికి ఆయన ఈ భూమి మీదకి వస్తాడు. తన యందు విశ్వాసం ఉంచిన బిడ్డలను కాపాడటానికి, తన యందు నిరీక్షణ కలగ వారిని రక్షించడానికి ఆయన ఆకాశ వాహనుడై వస్తాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క సహాయమును కావాలని ఆశపడే ప్రతి ఒక్కరూ ఆయన కోసం నిరీక్షణతో ఎదురు చూడాలి. ఆయన తప్పకుండా ఆయన నాకు సహాయం చేస్తాడనే ఉద్దేశమును ఎప్పుడైతే నీ అంతరాత్మలో నిలిచి ఉంటుందో అప్పుడే నీ జీవితంలో ఆయన సహాయాన్ని నువ్వు అడగగలవు. ఆయన సహాయము చేయటానికి ఆకాశవాహనుడై మరి నీ యొద్దకు వస్తాడు. అంతేకాదు, మహోన్నతుడై మేఘవాహనుడగును. కనుక ఆయన త్వరగా నీ యొద్దకు వచ్చి ఆయన నీకు సహాయం చేస్తాడు, ఆయన నిన్ను విడిపిస్తాడు. అందుకే చూడండి, ఒకటో సమూయేలులో పద్నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. పద్నాలుగో అధ్యాయము నలభై ఐదో వచనం. అయితే జనులు సౌలుతో, ఇశ్రాయేలుకు ఇంత గొప్ప రక్షణ కలగజేసిన యోనాతాను మరణమౌనా? అదెన్నటికీ కూడదు. ఇక్కడ నాలుగో వచనం ఏంటంటే, దేవుని సహాయము చేత ఈ దినమున యోనాతాను మనలను జయమునందించెను. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, యోనాతాను యుద్ధము చేస్తాడు శత్రువులతో. కనుక దేవుడు తనకు సహాయం చేసిండు కనుకనే, దేవుడు ఆ శత్రువులను తనకు అప్పగించిండు కనుకనే, ఆ విషయంలో దేవుని సహాయము పూర్తిగా ఆయనకున్నది కనుకనే ఆనాడు యోనాతాను శత్రువులను జయించి జయం పొందాడు. కనుక ప్ర ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈనాడు మనము కూడా యేసుక్రీస్తు యొక్క సహాయం చేతనే మన అపవాది అయిన శత్రువు, మరి సాతాను యొక్క సమూహమైన శత్రువుల నుంచి మనం విడిపింపబడాలంటే దేవుని యొక్క సహాయం మనకు కావాలి. అంటే ఆయన సన్నిధిలో నువ్వు మోకరించి దేవుని యొక్క సహాయం కోసము నువ్వెల్లప్పుడూ కూడా మొరపెడుతుండాలా. అందుకే చూడండి, సమూయేలు రెండో సమూయేలు గ్రంథంలో ఆరో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. రెండో సమూయేలు గ్రంథము ఆరో అధ్యాయము రెండో సమూయేలు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో ఇరవై రెండవ అధ్యాయం ఇరవై రెండు అధ్యాయం ముప్పై వచనంలో చూస్తే, నీ సహాయము చేత నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన నేను ప్రాకారమును దాటుదును. ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని యొక్క సహాయము చేతనే నేను సైన్యమును జయిస్తా. ఎవరి సైన్యము? మరి శత్రు సైన్యము ఇశ్రాయేలుల మీదకి మరి ఆ యొక్క శత్రువులు యుద్ధము చేసి వాళ్ళని నాశనం చేయడం కోసమని శత్రువులు వచ్చారు. అయితే ఆ సహి సైన్యమును జయించాలంటే నీ యొక్క సహాయము చేతనే, యెహోవా సహాయము చేతనే నీ సహాయం చేత నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వల్ల నేను ప్రాకారంలోకి దాటుదును. కనుక ఆ సైన్యమును జయించి ముందుకు ఆ ప్రాకారాన్ని దాటాలంటే దేవుని యొక్క సహాయం తనకు కావాలి. అందుకే ఆ విధంగా ఆయన సహాయమును పొంది దేవుడు సహాయం చేసినందువల్ల మరి శత్రువును జయించాడు. ఈనాడు మనం కూడా అపవాది మన శత్రువు, అపవాది యొక్క సాతాను యొక్క సమూహము మన శత్రువులు. మన బాధించేవన్నీ మనకు శత్రువులే, మన పీడించేటివన్నీ మనకు శత్రువులే. మనకు ఆరోగ్యం లేకుండా రోగంతో రోగం కలిగితే అది మన శత్రువు. వీటన్నిటిని జయించాలి అంటే మనం జయించి ఆయన మార్గంలో ముందుకు కొనసాగాలంటే మరి యేసు ప్రభు యొక్క సహాయం మనకు కావాలి. మనుషులు కాదు మన శత్రువులు. అపవాది అపవాది యొక్క సైన్యమే మన శత్రువులు. అందుకే చూడండి, రాజుల గ్రంథము రెండో రాజుల గ్రంథములో ఆరవ అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఒక మాట ఉంటుంది. ఆరు ఇరవై ఏడు, యెహోవా నీకు సహాయము చేయనిది నేను ఎక్కడి నుండి నీకు సహాయం చేయదను? ప్రేమ దేవుని బిడ్డలారా, దేవుడు సహాయం చేయాలి. దేవుడు సహాయం చేయకుండా ఏ మనిషి కూడా నీకు సహాయం చేయటానికి నీ ఎదుటికి రాలేడు. అందుకే దేవుని యొక్క సహాయం కోసం నువ్వు వేడుకున్నప్పుడు నీ పక్షమున ఎవరు నిలిచి ఆ కార్యమును నీకు సహాయం చేస్తారో దేవుడే ఆ సహాయకుని దగ్గర పంపిస్తాడు, అంతే. అంటే ఈ లోకంలో మనిషి చేతగాని సహాయములు ఉంటాయి, ఆయన సహాయం చేస్తాడు. కానీ మనిషి ద్వారా జరిగేవి ఉంటాయో వారి అంతరాత్మ తెరిచి మన యొద్దకు పంపించి మనకు సహాయం చేస్తాడు. అందుకే దేవుని యొక్క సహాయము, ఆయన సహాయం చేయంది నేను ఎక్కడి నుంచి నేను సహాయం చేయగలను అంటే శత్రువులతో జయించడానికి ఒక రాజు ఆయన యొద్దకు వచ్చి సహాయం అడిగిండు. నీవు నాకు సహాయం చేయాలంటే, మరి నీకు నేను సహాయం చేయాలంటే దేవుడు సహాయం చేయాలా? దేవుడు చెప్పకుండా, దేవుడు మాట్లాడకుండా, దేవుడు సహాయం చేయమని నాతో చెప్పకుండా ఒకవేళ నేను మాట ఇస్తే దేవుని సహాయం నీకు దొరకదు, నా వల్ల నీకు సహాయం దొరకదు. నన్ను నడిపిస్తూ, నన్ను జీవింపజేస్తూ, నా జీవితంలో గొప్ప కార్యం జరిగిస్తున్న దేవుని యొక్క సహాయము ఉంటేనే మనం ఏదైనా చేయగలము. కనుక ప్రేమ దేవుడారా, మన జీవితంలో యేసుక్రీస్తు ప్రభువుని అంగీకరించిన మనము యేసు ప్రభు యొక్క సహాయం లేకుండా మరి మన శత్రువైన అపవాదిని జయించలేం.
అపవాది యొక్క క్రియలను జయించలేం, అపవాది యొక్క ఆచారాలు జయించలేం, అపవాది యొక్క విధానాలు జయించలేం. అపవాదిని జయించాలంటే, అపవాది అనుచరులను జయించాలంటే మనకు యేసయ్య సహాయం కావాలి. యేసయ్య సహాయం కోసము మనం ఎల్లప్పుడూ కూడా దేవుని సన్నిధిలో మొరపెట్టాలి. చూడండి, రెండవ మొదటి దినవృత్త వృత్తాంతాల గ్రంథము, మొదటి దినవృత్తాంతముల గ్రంథము ఐదో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం, యుద్ధమందు దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. కనుక యుద్ధమందు అంటే దేవుని యొక్క దేవుని ప్రజలతో యుద్ధం చేయటానికి, మరి దేవుని ప్రజలతో యుద్ధం చేయటానికి శత్రువులు వచ్చారు. అందుకే ఆ దినమున యుద్ధమందు దేవుని సహాయం వారికి కలుగుట చేత, అంటే దేవుని ప్రజలకు దేవుని యొక్క సహాయం కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి, వారు ఏమి చేయలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితంలో కూడా యేసుక్రీస్తు ప్రభు మనకు సహాయం చేయకపోతే అపవాది పడిపోడు, అపవాది ఓడిపోడు, అపవాది మనకు పెట్టేటువంటి శ్రమలు తొలగిపోవు. కనుక అపవాది పడిపోవాలంటే, అపవాది యొక్క క్రియలు మనలోనికి రాకుండా ఉండాలంటే, అపవాది యొక్క సైన్యము మరి మన శరీరంలోనికి ప్రవేశించి మనల్ని బాధించకుండా ఉండాలంటే దేవుని యొక్క సహాయము మనకు కావాలి, యేసయ్య సహాయం కావాలి. అందుకే ప్రతినిత్యము కూడా యేసయ్య సన్నిధిలో మొరపెడుతుండాలి, ప్రతినిత్యం కూడా యేసయ్య పాదాల దగ్గర మరి కన్నీళ్లు కారుస్తూ ఉండాలి. ఎందుకంటే అపవాదిని జయించే శక్తి మనకి లేదు, మన శత్రువైన అపవాదిని జయించగలిగే శక్తి మనకి లేదు గనక దేవుని యొక్క సహాయము లేకుండా అపవాదిని మనం జయించలేము, అపవాది పెట్టే భయంకరమైన రోగములు జయించలేము, అపవాది కలగేసే అశాంతిని జయించలేము. మన జీవితంలో ఎన్నో మనం కోల్పోవాల్సి వస్తుంది, ఓడిపోవాల్సి వస్తుంది. అందుకే దేవుని యొక్క సహాయము మనం కోరుకోవాలి. అందుకే చూడండి, కీర్తన గ్రంథం తొంభై నాలుగో అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము తొంభై నాలుగు పదిహేడు వచ్చిన చూస్తే, యెహోవా నాకు సహాయము చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి ఉండును. కనుక దేవుడు ఆనాడు తన భక్తుడైన మరి భక్తుడికి దేవుడు సహాయం చేయకపోతే, దేవుడు కనుక తన్ని కనికరించకపోతే, ఇక అంటాడు, యెహోవా నాకు సహాయం చేసి ఉండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి ఉండును. మన ప్రాణము నాశనం అయిపోయేది. దేవుడు మనకు సహాయం చేసిండు గనకనే మన ప్రాణాలు మనం దక్కించుకోగలిగినాం, మన ప్రాణాన్ని మనం కాపాడుకోగలిగినాం అని మరి భక్తుడు మరి తన ప్రజలకు చెప్తా ఉన్నాడు. అందుకే ఈ సమయమందు యేసయ్య మనకు సహాయం చేయకపోతే అపవాది నుండి మనం తప్పించుకోలేము, అపవాది యొక్క క్రియ నుంచి తప్పించుకోలేము, అపవాది వేసే వల, ఉచ్చులు, ఉరులు మనం తప్పించుకోలేము. తప్పకుండా మనం పడిపోవాల్సిందే, మన జీవితం పడిపోవాల్సిందే. మన యొక్క జీవితంలో మనము అపవాదిని మనం జయించలేము. కనుక మనం మరణం కావాల్సిందే. అందుకే మన యొక్క మరణము అనగా అపవాది యొక్క క్రియలు మనలో నెరవేరుతున్నప్పుడు మనం రెండో మరణం అనుభవించాల్సిందే, నరకానికి వెళ్ళాల్సిందే. అందుకే మరి అపవాదిని జయించడానికి దేవుని యొక్క శక్తి మనకు కావాలి. ఆయన సహాయం మనకు వచ్చినప్పుడు ఆయన సహాయం వలన మనం అపవాది పడగొడితే పడిపోకుండా మనమే అపవాదిని పడగొట్టి దేవుని మహిమపరుస్తున్నప్పుడు ఆ రెండో మరణం తప్పింపబడి ఆయన యొక్క రాజ్యంలో ప్రవేశిస్తాం. కనుక ఈరోజు యేసయ్యను నమ్ముకున్న మనం దేవుని యొక్క సహాయం కోసం అడుగుతున్నామా, మొరపెడుతున్నామా, కన్నీళ్లు కారుస్తున్నామా, ప్రాధేయపడుతున్నామా? ఒకసారి ఆలోచించండి. అటు కృప దేవుడు అనుగ్రహించడం కోసం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పవిత్రమైన పాదములకు వందనాలు. ఈ మాటలు తండ్రి నీ ఆత్మచేత, నీ పరిశుద్ధమైన ఆత్మచేత మీరు సెలవిచ్చిన ఈ మాటలు నా తండ్రి మా అంతరాత్మలో నిలిచి ఉంటే నీ కృప దయచేయమని. మీ సహాయము లేకుండా మేము ఏదీ ఈ లోకంలో జయించలేము తండ్రి, నీ కృప దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధం వేడుకొచ్చున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధముని మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ వీడియోను క్రొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికీ వందనాలు.